ఫ్రెండ్స్, ఈ రోజు అయితే చద్దన్నం తింటున్నాను. దాంతో కాంబినేషన్గా మ్యాక్రల్ ఫిష్. చాలామంది అయితే దీన్ని ఖానా గడతలు అంటారు. ఫ్రై ఇది. ఈ రోజు మాత్రం చద్దన్నం అద్రిపోద్ది. మీరు కూడా ఇలా చేసుకుని తింటే మర్చిపోలేరు. ఎప్పుడంటే కానీ చద్దన్నంతో కాంబినేషన్గా ఫ్రై ఫిష్ కానీ ఎప్పుడైనా తిన్నారనుకోండి, ఫ్రై చేసిన ఫిష్ చాలా బాగుంటుంది. ఇప్పుడే ఫ్రై చేసాం. ఫ్రెండ్స్ చూడండి ఎలా ఉడికిందో, పొగలు పొగలు వచ్చేస్తుంది. నేను చెప్తే మీకు సిల్లీగా ఉండొచ్చు కానీ అదిరిపోయింది టేస్ట్. వచ్చేది ఎండాకాలం కాబట్టి ఇలాంటి చద్దన్నం తింటే బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా చాలా బాగుంటుంది, నెమ్మదిగా ఉంటుంది, బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. పొలాల గట్టుల మీద అంత ఎండలోని రైతులు, సముద్రాల్లో చేపలు పట్టే వాళ్ళు అంత హెల్తీగా ఉంటున్నారంటే కారణం ఈ ఈ చద్దన్నమే దానికి కారణం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.